ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలున్నా సరే వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. వంద శాతం ఈ గురువు గారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురువు గారి phone number nine one seven two double zero one eight one seven. ఈరోజు వీడియో ఏంటంటే, నీతో మనసు విప్పి మాట్లాడాలని ఉంది తల్లి. నువ్వు నువ్వు ఎదురు చూస్తున్నటువంటి గుడ్ న్యూస్ ఇది. ఈ రోజైనా వింటావా? వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నీతో మాట్లాడాలనుందమ్మా. నా బిడ్డ దగ్గరికి వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో రాకుండా నువ్వు నన్ను ఏదైతే కోరావో అది తీసుకురావాలని ఎన్నో రోజులుగా నేను ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి. కోప్పడకమ్మా, తప్పకుండా నీ యొక్క కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను. అవి తీర్చిన తర్వాతే నేను నా బిడ్డతో మాట్లాడాలి అనుకుంటున్నాను. చూడు తల్లి, ఈరోజు ఒక మంచి ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను. అది నీకు ముందుగా చెప్పాను కదా, నీకు ఒక తీరని కోరిక ఒకటి తీరబోతుంది. సంతోషమే కదా తల్లి. నువ్వు ఈరోజు కాదమ్మా, ఎన్నో రోజులుగా నన్ను అడుగుతున్నటువంటి కోరిక అది నీకైనా తల్లి, అది అవసరమైనది నీకు. నువ్వు కోరుకున్న కోరిక తీర్చాలని నీ దగ్గరికి నేను వస్తూ ఉన్నానమ్మా. నీ కోరిక తీరితే నా కోరిక కూడా తీరినట్టే కదా. నీ కోరికను నెరవేర్చి నేను ఎప్పుడు కూడా నీతో మనసు విప్పి మాట్లాడాలని పరుగు పరుగున వస్తూ ఉన్నాను. కష్టాలు సమస్యలు తీర్చే తీయటి తేనె లాంటి ఆనందాన్ని నీకు అందిస్తాను బిడ్డ. నువ్వు కోరుకున్నవన్నీ జరిపించి, నువ్వు ఆశపడింది నీకు అందించి నీ ఆనందాన్ని రెట్టింపు చేస్తాను. దానికన్నా ముందు ఒక విషయం నీకు చెప్పాలమ్మా. నీ జీవితంలో ఉన్న అన్ని విషయాల్లో నేను సరిచేస్తాను. అప్పటి వరకు నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల అందులో ఉన్న సమస్యల నుంచి నువ్వు తప్పించుకుంటా బిడ్డ. కాబట్టి ఎప్పుడైనా సరే, ఏ నిర్ణయమైనా సరే అది నువ్వు తీసుకోవాలంటే ఒకటికి పదిసార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో. అసలు దిగులు పడుతూ కూర్చోకమ్మా. నీ యొక్క సమస్యల నుంచి తెలివిగా బయటపడు. నువ్వు సొంతంగా ఆలోచించడం నేర్చుకోవాలి. అలా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ఏ తండ్రి కూడా నీతో పాటు ఉంటూ నీకు ఒక మంచి దారి నేను చూపిస్తానమ్మా. నువ్వు ఎవరి దగ్గర కూడా ఓడిపో బిడ్డ. నాపై పూర్తి నమ్మకంతో ఉన్న నీకు ఎలాంటి ఆపద రాకుండా నా ఆశీర్వాదం నీకు అందిస్తాను. నీ కోరికలు తీర్చాలంటే అందుకు చాలా పనులు చేయాల్సి ఉంటుంది తల్లి.
ఆ పనులు చేయడం వల్లే నాకు కొంచెం ఆలస్యం అవుతుంది. నీ కోరికలు తీర్చడానికి నేనే నీ దగ్గరికి వచ్చాను. నీకంతా మంచి జరుగుతుందమ్మా. నాకంతా మంచి జరుగుతుందని నువ్వు కూడా గట్టిగా నమ్మాలి. ఒకసారి ఆశ అనే విత్తనాన్ని నువ్వు నీరు పోసినప్పుడు అది పెరిగి పెద్దదయ్యి పేరాసని దుఃఖానికి కారణమవుతుందమ్మా. జాగ్రత్త. నువ్వు ఏదైనా సరే కోరుకునే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకో. కాబట్టి నువ్వు ఏదైనా సరే కోరుకునే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించి నీ కోరికలన్నీ సరిగ్గా ఉంటే తప్పకుండా కోరిక నెరవేరుస్తాను. నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకుంటుంది బిడ్డ. ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా న్యాయమైన కోరికలు కోరితే తప్పకుండా నీ లక్ష్యాన్ని నెరవేరుస్తాను. నీకైనది నీకు రాసి పెట్టినప్పుడు కొంచెం ఆలస్యమైనా సరే నీకైనది నీకు తప్పకుండా చేర్చుతాను. ధైర్యంగా ఉండు తల్లి. నీకు రావాల్సింది నీకు వస్తుంది. నువ్వు చేసే మంచి పని చేస్తూనే ఉండు. తప్పకుండా అది నిన్ను తిరిగి చేరుతుందమ్మా. చెడును మాత్రం అస్సలు తలుచుకోవద్దు. తప్పకుండా నీ భవిష్యత్తు బంగారమై అవుతుంది. ప్రశాంతంగా జీవించు. ఒకవేళ నువ్వు అన్యాయంగా ఉంటే అదే నీకు నరకాన్ని చూపిస్తుందమ్మా. కాబట్టి అన్ని సందర్భాల్లో కూడా అందరినీ కూడా మంచి కోరుకో. నీకు కూడా అంతా మంచి జరుగుతుంది. మంచి పనులు చేస్తూ ఉండు. చూడు తల్లి, ఒకవేళ మంచి చేయలేకపోయినా సరే పర్వాలేదు, కానీ చెడు మాత్రం చేయవద్దమ్మా. చెడును అస్సలు కూడా నీ మనసులోకి రానివ్వద్దు. సహాయం చేయలేకపోయినా సరే పర్వాలేదు, కానీ ఎవ్వరికీ కూడా అపకారం మాత్రం తలపెట్టవద్దు. జరిగిపోయిన దాన్ని ఎవ్వరు కూడా మార్చలేరని, జరగబోయే దాన్ని నీకు నచ్చినట్టుగా నేను మారుస్తాను బిడ్డ. ఎప్పుడు కూడా బాధపడద్దు. ఆలోచన బట్టి నీ జీవితం మారుతుందని గుర్తుంచుకో. న్యాయంగా ఉంటే అన్నీ కూడా సర్దుమణుగవుతాయి. నీతో మంచిగా జీవించేందుకు ప్రయత్నించు. అదే నీకు అనుకూలంగా మారుతుందమ్మా. నువ్వు చేసే మంచి పని అది చిన్నదా పెద్దదా, అది సరైనదా, నీకు ఎన్నో రెట్ల పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. అవును తల్లి. ఆఖరిగా ఒక విషయం చెప్పనా? నువ్వు ఎప్పుడు కూడా ఎవరైనా సరే నీకు సహాయం చేస్తే వారిని మర్చిపోవద్దు. అలాగే నువ్వు చేసే సహాయానికి లెక్క పెట్టవద్దు. నువ్వు చేసే సహాయమే నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తుందని గుర్తుంచుకో బిడ్డ. నీకు పదే పదే చెప్తున్నాను, నీవు ఎంత మంచి అయితే చేస్తావో అదే రెట్టింపు కొండంతైతే తిరిగి చేరుతుంది. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నావని దిగులు చెందవద్దు. సమయానికి అనుకూలంగా అన్నీ జరుగుతాయి. మంచి మనసున్న నీకు కష్టాన్ని నేను రానివ్వను. మంచి భవిష్యత్తు నీకు రాసి ఉంచాను బిడ్డ. అతి త్వరలోనే దాన్ని పొందుతావు. ఆ భగవంతుని ఆశీర్వాదం కూడా నీకు దొరుకుతుందమ్మా. ఎప్పుడు కూడా నీకు ఎటువంటి లోటు లేకుండా చూసుకునే బాధ్యత నాది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.